అరెరే చింటుగా, ఓం శాంతి.
ఓం శాంతి అన్నా. నిన్న మనం ఆత్మకోటి రాద్దాం అనుకున్నాం కదా, మన ఫ్రెండ్స్ సమానంతో పాటు ఆత్మకోటి రాయాలని చెప్పారు. ఎలాగో మన పెద్దక్కయ్య ఈరోజు సమానం చెప్పారు కదా, అది ఈ వారమంతా ప్రాక్టీస్ చేద్దామన్నా. నేను బాబా కంటి రత్నాన్ని, బాబా కంట్లో నేనున్నాను, నా కంట్లో బాబా ఉన్నారు. ఈ సమానాన్ని ప్రాక్టీస్ చేద్దామన్నా. ఈ వారమంతా ఇదే రాద్దామన్నా.
సరే చింటూ. రే చింటూ, ఇప్పుడు లాక్డౌన్ కదా, అయినా కూడా చూడు ఎంతమంది ప్రజల కోసం సేవ చేస్తూ ఉన్నారు.
అన్నా, లాక్డౌన్ లో సేవనా? ఇప్పుడు బయటికి ఎవరు వస్తారన్నా? అయినా బయటికి వస్తే కరోనా వచ్చేస్తుంది కదా. అయినా కూడా ప్రాణాలు లెక్క చేయకుండా బయటకు వచ్చి ప్రజల కోసం సేవ చేస్తున్నారా?
ఎంతమంది బయటికి వచ్చి సేవ చేస్తూ ఉన్నారా? పోలీసులు కావచ్చు, హాస్పిటల్లోని స్టాఫ్ కావచ్చు, మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, ఎంతమంది ప్రజలందరి కోసం సేవ చేస్తూ ఉన్నారా? ఇంకా పాల వాళ్ళు, నీళ్ళ వాళ్ళు, కూరగాయల వాళ్ళు, అంతేకాకుండా ఎన్నో డిపార్ట్మెంట్స్ వాళ్ళు ప్రజల కోసం సేవ చేస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళందరికీ మనం సెల్యూట్ చేయాలిరా. ప్రతిరోజు మనము మన పాజిటివ్ వైబ్రేషన్స్ ని, మన గుడ్ ఫీలింగ్స్ ని వాళ్లకు పంపించాలిరా. మనం ప్రతిరోజు వాళ్ళ కోసం యోగం చేద్దాం.
హా అన్నా, చేద్దామన్నా.
రే చింటూ, ఈరోజు నువ్వు కూడా క్లాస్కి వచ్చావు కదా, బాబా ఏం చెప్తున్నారో నీకు గుర్తుందా? మురళిని రివైజ్ చేయడం మొదలు పెడదామా?
హా అన్నా, మొదలు పెడదాము. బాబా ఈరోజు ఏం చెప్పారంటే, మనము ఈశ్వర్య ఫ్యామిలీకి చెందిన వారము, అందుకే ఎప్పుడు ఇదే నశలో ఉండమని బాబా చెప్పారన్నా. ఇంకా బాబా చెప్పారు, గుప్తంగా దైవీ రాజధానిని స్థాపన చేయాలి అని. గుప్తంగా ఎలాగవుతుందన్నా? రాజధానిని కట్టాలంటే ఎంత మందిని పిలిచాలి? వజ్రాలు, వైడూర్యాలు, బంగారము అంతా తీసుకురావాలి, బిల్డింగ్స్ కట్టాలి. మనం కూడా దేవతల్లాగా రెడీ అయ్యి సింహాసనాల మీద కూర్చోవాలి. అవునన్నా, సింహాసనాలు కూడా తెప్పించాలి కదా. ఇవన్నీ చేయాలి, అది కూడా గుప్తంగా చేయాలంట. అదెలా అవుతుందన్నా?
రే చింటుగా, ఉదయమే లేచి విచార సాగర మంతనం చేసే అలవాటుని చేసుకోవాలి. అప్పుడు పూర్తి రోజంతా మనము చాలా ఆనందంగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు. బాబా కూడా మనకు ఇదే శ్రీమతాన్ని ఇస్తూ ఉన్నారు కదరా. అమృతవేళనే లేయాలి. అమృతవేళ లేచి చాలా స్వీట్గా బాబాతో మాట్లాడాలి. అలాగే మనము ఏ ఫ్యామిలీకి చెందిన వాళ్ళము అని ఆలోచించాలి. అంతేకాకుండా మనము ఈశ్వరీయ ఫ్యామిలీకి చెందిన వాళ్ళము, కొత్త రాజధానిని స్థాపన చేస్తూ ఉన్నాము అన్న విషయం గుర్తుంటే రోజంతా సంతోషంగా ఉంటాము.
అన్నా, ఈ రోజంతా బాబా ఫ్యామిలీ ఫ్యామిలీ అని అంటున్నారు. ఫ్యామిలీ అంటే ఒక్కటే ఉంటుందా? ఈశ్వర ఫ్యామిలీ అంటే ఒక్కటేనా? మనందరము ఒకటే ఫ్యామిలీనా? అది ఎలా అన్నా?
రే చింటూ, మనందరం మన తండ్రిని నీవే మా తల్లి తండ్రి అని పాడతాం కదరా. వాళ్ళే మన తల్లి తండ్రి అని మనందరము పాడుతున్నప్పుడు ఇది ఒకటే ఫ్యామిలీ కదా. ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న పిల్లలు ఉంటారు. ఇది కూడా బేహద్ ఫ్యామిలీ. ఇక్కడ మన తల్లి తండ్రి మన శివబాబా, మనమేమో వారి పిల్లలము. ఈ విషయము ఎవరికీ తెలియదు. ఎవరు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారో, ఎవరు తండ్రిని బాగా స్మృతి చేస్తారో వాళ్ళు ఎప్పుడూ నశాలో ఉంటారు. దేహాభిమానంలోకి రావడం వలన నశ అంతా నశించిపోతుంది.
అన్నా, బాబా ఏమో సత్యుగంలో ఈశ్వర్య ఫ్యామిలీ ఉండదు, దైవీ ఫ్యామిలీ ఉంటుంది అన్నారు. ఈశ్వర్య ఫ్యామిలీ వారే కదా వెళ్తారు సత్యుగానికి, మరి బాబా ఎందుకు దైవీ ఫ్యామిలీ అని అన్నారు?
ఈశ్వరీయ ఫ్యామిలీ చాలా గుప్తమైన ఫ్యామిలీరా. ఇంకా దీన్ని ఈశ్వరీయ విశ్వవిద్యాలయమని, ఈశ్వరీయ యజ్ఞమని కూడా చెప్తారు, ఫ్యామిలీ అని కూడా చెప్తారు. మనము ఫ్యామిలీలో చాలా మధురంగా తయారవ్వాలి. ఎందుకంటే భవిష్యత్తులో మనము చాలా మధురంగా ఉంటాము కదా. అందుకే ఇప్పటి నుండి మనము రూప్ బసంత్గా అవ్వాలి.
రూప్ బసంత? రూప్ బసంత్ అంటే ఏంటన్నా? రూప్ బసంత్ అంటే మధురమైనదా?
రే చింటూ, బాబాయ్ రోజు మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. మన బుద్ధిలో కూడా ఇప్పుడు 84 జన్మల చక్రం తిరుగుతూ ఉంది కదా. అందుకే మన పేరేంటో తెలుసా? స్వదర్శన చక్రధారి. బాబా మనకి ఈరోజు స్వదర్శన చక్రధారి అన్న టైటిల్ ఇచ్చారా. విష్ణువును లక్ష్మీనారాయణలను స్వదర్శన చక్రధారి అని అనరు, మనల్నే అంటారు. ఎందుకంటే వాళ్ళకి పూర్తి చక్రం యొక్క జ్ఞానం ఉండదు. ఇప్పుడు మనకైతే పూర్తి జ్ఞానం తెలుసు.
అన్నా, ఈరోజు బాబా చెప్పారు, బ్రహ్మ బాబాని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం కావు, నన్నొక్కరినే స్మృతి చేస్తేనే వినాశనం అవుతాయి అని చెప్పారు. ఎందుకన్నా శ్రీబాబా ఒక్కరినే స్మృతి చేయాలనా? మిగతా వాళ్ళని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం కావా? ఎందుకలా? అంతేకాకుండా కేవలం ఇంటిని మాత్రమే తలంపు చేస్తే వికర్మలు వినాశనం కావంట, బాబాను కూడా తలంపు చేయాలి అని చెప్పారు. బాబాను స్మృతి చేయడం వల్లనే వికర్మలు వినాశనం అవుతాయని చెప్పారు.
రే చింటూ, శివబాబా మన స్వీట్ తండ్రి, అందుకే మనం వారిని స్మృతి చేయాలి కదా.
ఆత్మలకు స్వీట్ తండ్రి పట్ల చాలా ప్రేమ ఉండాలి కదరా.
అన్నా, ఈ ప్రపంచంలో ఎన్ని భాషలున్నాయన్నా బాబా ఏమో సత్యుగంలో ఒకటే భాష ఉంటుందని అంటున్నారు. ఒకటే భాష ఉన్న ప్రపంచాన్ని బాబా ఎలా తయారు చేస్తారు? అన్నా, బాబా ఇప్పుడు మనందరికీ కామన్ గా ఒక భాష నేర్పిస్తారా? అది ఎప్పుడు నేర్పిస్తారు? అది ఏ భాష? దాని పేరేంటి చెప్పన్నా.
రే చింటూ, బాబా ఇంకా ఈరోజు ఏం చెప్పారంటే, ఎప్పుడు ఏ దేహదారులను స్మృతి చేయకూడదు, ఏ దేహదారులు గుర్తు రాకూడదు. అందుకే ఎవరి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోకూడదు. ఈ విషయంలో మనకు చాలా అటెన్షన్ ఉండాలి. మాయ ఏమో ఎన్నో వికల్పాలతో మనల్ని భయపెట్టడానికి వచ్చినా కూడా మనము భయపడకూడదు, విజయులుగా అవ్వాలి. చింటూ, అంతేకాకుండా బాబా మనకు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని ఈరోజు చెప్పారు. మనం అనుకుంటాం కదా, బాబా కంటికి కనిపిస్తే బాగా గుర్తు చేసుకోవచ్చు, బాగా స్మృతి చేయొచ్చు, కనిపించరు, అందుకే బాబా స్మృతి పాదరసంలాగా జారిపోతూ ఉంటుంది అని అనుకుంటారు కదా. బాబా కనిపిస్తే బాగుంటుంది, సాక్షాత్కారం అన్నా జరిగితే బాగుంటుంది అని అందరూ అనుకుంటారు కదరా. కానీ బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, ధ్యానంలో కానీ సాక్షాత్కారం అన్న విషయాలు కానీ వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయకూడదు. ఎందుకంటే బాబా కనిపిస్తాడో లేదో తెలియదు, కానీ మాయ మాత్రం చాలా ఈజీగా ఇలాంటి విషయాల్లో దూరేస్తుంది. బాబా రావడానికి బదులు ఏవేవో భూతాలు ప్రవేశించేస్తాయి. అందుకే మనము వీటన్నిటి నుండి దూరంగా ఉండాలి. అప్పుడే మనల్ని సేఫ్గా పెట్టుకోగలం.
అవునా అన్నా? ఇన్ని రోజులు నేను ఒక్కసారైనా బాబా కనిపిస్తే బాగుంటుంది అని అనుకున్నాను. ఇప్పటి నుంచి ఆ ఆలోచనని తీసేస్తానన్నా. అన్నా, బాబా చెప్పారు కాళీమాతగా కావాలి అని. మనం శక్తి స్వరూపులుగా అయ్యి మనలో ఉండే పాత సంస్కారాలను నాశనం చేసేయాలంట అన్నా. అప్పుడే మనం కాళీమాతగా అవుతామంట. అన్నా, ఇంకా బాబా ఏం చెప్పారంటే, నాకు పేరు కావాలి, నాకు ప్రతిష్ట కావాలి, నాకు గౌరవం కావాలి అని వీటి వెంట పరిగెత్తే అవసరం లేదంట. ఎందుకంటే ఇవి రాయల్ రూపంలో ఉండే కోరికలు. అందుకే వీటి నుండి అతీతంగా అయిపోవాలని బాబా చెప్పారు. సరే అన్నా, ఓం శాంతి.
ఓం శాంతి చింటుగా.
ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రోజుటి స్వమానం గుర్తుంది కదా? మనం బాబా కంటి రత్నం అని గుర్తుంది కదా? ఈ స్వమానం ఈ వారమంతా రాద్దాం, ఈ వారమంతా ప్రాక్టీస్ చేద్దాం. ఫ్రెండ్స్, అలాగే ఈ కరోనాలో కూడా ప్రజలకి సేవ చేస్తున్న వాళ్ళందరికీ మనందరం సెల్యూట్ చేద్దాం, వారందరి కోసం యోగదానం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ రోజు మా Murali డిస్కషన్ ని విన్నారు కదా.
ఈరోజు చాలా క్వశ్చన్స్ పెండింగ్ ఉండిపోయాయి. వాటన్నిటికీ మీరు కామెంట్ బాక్స్లో ఆన్సర్ రాసి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగాడి తరపున ఓం శాంతి.